నంద్యాలలో చదువులో వెనుకబడిన విద్యార్థులను తీర్చిదిద్దేందుకు ఇంటర్మీడియట్లో సంకల్ప రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు ఇంటర్మీడియట్ జిల్లా అధికారి సునీత తెలిపారు. అక్టోబర్లో నిర్వహించిన త్రైమాసిక పరీక్షలు ఆధారంగా విద్యార్థులను మూడు గ్రేడ్లుగా విభజించామన్నారు. ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు కొనసాగే ఈ కార్యక్రమంలో సబ్జెక్టుల వారీగా రూపొందించడం జరుగుతుందని తెలిపారు.
సో మా మార్చిలో జరగబోయేటువంటి పబ్లిక్ పరీక్షలకి సంబంధించి ప్రభుత్వ కళాశాలలు ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. సో ఈ యొక్క దానిలో భాగంగా ప్రతి కళాశాలలో కూడా క్వార్టర్లీ ఎగ్జామినేషన్స్ దాని యొక్క ఉత్తీర్ణత శాతాన్ని తీసుకొని ఆ యొక్క కళాశాల ప్రతి కళాశాలలో కూడా విద్యార్థులను కేటగిరీ వైజ్గా విభజించి సో వెనుకబడినటువంటి విద్యార్థుల పైన ప్రత్యేక తరగతులు ప్రత్యేక శ్రద్ధ వహించేటట్టుగా కేర్ టేకర్ సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి కళాశాలలో కూడా సో గ్రూపులుగా విభజించి ఆ యొక్క స్లో లెర్నర్స్ పైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. అదేవిధంగానే బోర్డు వారే ఈసారి ప్రత్యేకంగా ఈ యొక్క స్లో లెర్నర్స్ కోసము ప్రత్యేకంగా స్టడీ మెటీరియల్ కూడా అందించడం జరిగింది. ఈ యొక్క స్టడీ మెటీరియల్ ప్రతి కళాశాలలో కూడా ఆ యొక్క విద్యార్థులకి అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క స్టడీ అవర్స్ని ప్రత్యేకంగా మనకు త్రీ టు ఫైవ్ వరకు కూడా ఇక వెనుకబడినటువంటి విద్యార్థుల కోసము నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సంవత్సరము ప్రత్యేకంగా కమిషనర్ గారి చొరవతో ప్రత్యేకంగా ప్రతి కళాశాలలో కూడా ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు వీలుగా అన్ని అందరూ కూడా ప్రిన్సిపాల్స్ అధ్యాపకులు అందరూ కూడా ప్రత్యేక కృషి చేస్తున్నారు. తప్పకుండా ఈ యొక్క విద్యా సంవత్సరము మెరుగైన ఫలితాలు ప్రభుత్వ కళాశాలలు తీసుకొస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగానే సో ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలలో జరిగేటువంటి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాము ఈ యొక్క మీడియా ద్వారా. సో మీ పిల్లలు కరెక్ట్గా ఈ యొక్క రెండు నెలలే కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క విద్యార్థులు కళాశాలకు వెళ్ళేలాగా మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. సో ఈ యొక్క ఎగ్జామ్స్ టైంకి ముందు సో కొంతమంది పనులకు వెళుతుంటారు కాబట్టి అటువంటి వాటిని ఈ యొక్క ఎగ్జామ్స్ కోసం మీరు వారిని వెళ్ళనీయకుండా కేవలం కళాశాలకు మాత్రమే వెళ్ళి పంపించే విధంగా మీరు చొరవ చూసినట్లయితే ఆ యొక్క మీ యొక్క పిల్లలు ఇంటర్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు, పై చదువులు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులకు నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఈ యొక్క టూ మంత్స్ కూడా విద్యార్థులకి మనకి వేరే రకమైనటువంటి పనులకు పంపకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలని తెలియజేస్తున్నాను. సో వాళ్ళ యొక్క ఇంటి వాతావరణం కూడా వాళ్ళు ప్రత్యేకంగా అంటే చదువుకునేటట్టు అవకాశం కల్పించే విధంగా మీ యొక్క ఇంటి దగ్గర కూడా జాగ్రత్త తీసుకోవాలని, వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలని తెలియజేస్తున్నాను. సో అందరూ విద్యార్థులందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఇంటర్మీడియట్ చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి. సో ఈ యొక్క ఎగ్జామ్స్ టైంలో మీరు ఎక్కువగా టెన్షన్స్కు గురి కాకుండా సో ప్రశాంత వాతావరణంలో ఉండి మీరు ప్రశాంతంగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధిస్తారని తెలియజేస్తున్నాను. సో ఎటువంటి ఒత్తిడులకు లోను కాకూడదు, ఇది ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. సో కాబట్టి మీరు చదివిన దానికి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి. సో అదే పనిగా మీరు టెన్షన్స్కి గురి కానవసరం లేదు. తప్పకుండా మీకు తగినటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో ఇది అందరూ కూడా గమనించండి. సో అధ్యాపకులు కూడా, ప్రిన్సిపాల్స్ కూడా మీ విద్యార్థుల పైన ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరుతున్నాను. సో టెన్షన్స్ గురైనటువంటి విద్యార్థులను మీరు గమనించడం ద్వారా వాళ్ళకి కౌన్సిలింగ్కి ఇవ్వడం ద్వారా కూడా వారిలో ఉన్నటువంటి పరీక్షల భయాన్ని తొలగించవచ్చు. కాబట్టి ప్రతి కళాశాలలో కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ టైంలో వాళ్ళలో ధైర్యాన్ని నింపే విధంగా ఒక మోటివేషన్ క్లాసెస్ కూడా మీరు అరేంజ్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.